మాది కారంపూడి. నా కొడుకు టాటా ద్వారా దెబ్బ తగిలితే కష్టకాలంలో మన ఎమ్మెల్యే సీఎం ఫండ్ పెట్టుకుంటే యాభై ఒకటి ఎనిమిది వందల డెబ్బై రూపాయలు వచ్చింది.
నా పేరు శివాంజనేయులు, గాదివారపల్లి, కారంపూడి మండలం సార్. నాకు కొంచెం ఇన్స్పెక్షన్ అయ్యి ఆపరేషన్ జరిగితే దాదాపుగా అరవై డెబ్బై వేలు దాకా ఖర్చు వచ్చింది సార్. మా సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టాను. దాదాపుగా పెట్టిన నాలుగు నెలలకే శాంక్షన్ అయింది సార్. తెలుగుదేశం గవర్నమెంట్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మరియు మా ఎమ్మెల్యే గారు బ్రహ్మారెడ్డి గారికి మా ధన్యవాదాలండి. కష్టకాలంలో చాలా ఉపయోగపడ్డాయి సార్ ఈ అమౌంట్.
నా పేరు దానేశ్వరరావు అండి, మంచిపల్లి అండి మాది. మేము ఆరోగ్యశ్రీలో మా ఆరోగ్య టెంట్ చేశారండి, గుండె ఆపరేషన్ చేయించారు దీనికి. దానికోసమని ప్రభుత్వం వారు మాకు సహాయం అందించినందుకు ధన్యవాదాలు.
చింతల తండా అది యాక్సిడెంట్ అయితే సేమ్ ఫండ్ కింద పెట్టేసాం, యాభై వేలు వచ్చింది. ఎమ్మెల్యే గారికి, సీఎం గారికి ధన్యవాదాలు.
ఈ రోజున ఎమ్మెల్యే గారి సహాయంతో సీఎం చెక్ ఇరవై ఐదు వేల రూపాయల చెక్ మాకు ఆర్థికంగా ఆదుకున్నాడు కాబట్టి చంద్రబాబు గారికి కృతజ్ఞతలు.
మాది ఖమ్మంపాడు. మా హస్బెండ్ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి చనిపోయిండ్రు. లక్ష ఎనభై మూడు వేలు సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఈ రోజు మాకు చెక్ అందింది. ఎమ్మెల్యే గారికి, సీఎం గారికి ధన్యవాదాలు.
షేక్ సైద్ నా పేరు. మార్చి ఇరవై ఐదో వార్డు. నాకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి ప్యారాలైసిస్ వచ్చింది. హాస్పిటల్ ఖర్చు ఐదు లక్షలు సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టిన మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.
నా పేరు దేవుడి శ్రీనివాసరావు, మాది ఖమ్మంపాడు. సప్తగిరి కాలనీ దగ్గర యాక్సిడెంట్ జరగగా ఎమ్మెల్యే గారిని కలిస్తే నాకు సీఎం రిలీఫ్ ఫండ్ కింద సాయం చేసినారు.
నా పేరు ఓబూరు శివలక్ష్మి, కారంపూడి మండలం ఉప్పుచర్ల గ్రామం. సీఎం సహాయ నిధి నుంచి నాకు డబ్బులు వచ్చాయి. ఎమ్మెల్యే బ్రహ్మానంద రెడ్డి అన్నయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు.
గుల్లపాడు గ్రామం. మా బాబుకి హెల్త్ ఇష్యూ అయింది. దానికి కారణంగా బా Julakanti Brahma Reddy గారు డెబ్బై ఐదు వేలు చెక్ ఇచ్చారు. వాళ్ళ వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి నా ధన్యవాదాలు.
మాది అడిగొప్పల గ్రామం. నా పేరు కట్టామర్తి. మా నాన్నగారు ఆరోగ్య పరిస్థితులు బాగాలేనందువల్ల సమస్యల వల్ల ఎమ్మెల్యే బ్రహ్మానంద రెడ్డి గారిని కలిస్తే మా కుటుంబ ఖర్చుల నిమిత్తం ఆర్థిక సహాయం చేసి యాభై వేలు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అందించారు.
మండలం అనారోగ్యంతో బాధపడుతుంటే తోలకట్టి బ్రహ్మారెడ్డి గారికి వచ్చాము. సహాయం చేసిన బ్రహ్మారెడ్డి గారికి, పోతే మన సీఎం చంద్రబాబు గారికి ధన్యవాదాలు.